హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో చిన్నతనంలో మనమందరం ఎంతో ఇష్టంగా తిన్నటువంటి కొబ్బరి మిఠాయిని ప్రిపేర్ చేసుకుందాం. ఈ కొబ్బరి మిఠాయిని ప్రిపేర్ చేసుకోవడం కోసం పచ్చి కొబ్బరిని తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చటి లేయర్స్ లాగా కట్ చేసి తీసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్నటువంటి పచ్చి కొబ్బరిని అంతా కూడా మనం ఒక బౌల్ మెజర్ తోటి కొలిచి తీసుకుందాము. ఇలా కొలిచి తీసుకున్నటువంటి పచ్చి కొబ్బరి ముక్కల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కరిగాక ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి, ఆ పచ్చి కొబ్బరిని వేసుకొని ఒక నిమిషం పాటు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. ఇలా పచ్చి కొబ్బరి ఆయిల్లో వేగుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఏ బౌల్ తోటి పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు చక్కెరని తీసుకోండి. అలాగే హాఫ్ బౌల్ వరకు వాటర్ని కూడా తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద తిప్పుతూ ఈ చక్కెర అనేది కరిగి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా చక్కెర ఉడుకుతూ ఉండగా మనము మరో పక్కన ఒక ప్లేట్లోనికి కొంచెం నెయ్యిని తీసుకొని ఈ ప్లేట్ అంతా కూడా నెయ్యిని అప్లై చేసుకొని ఈ ప్లేట్ని రెడీగా పక్కన పెట్టుకుందాం. ఈలోగా చూడండి, చక్కెర రెండు మూడు పొంగులు వచ్చి చక్కగా ఉడుకుతుంది. మనం పాకం వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇంకా పాకం అయితే రాలేదు. మరొకసారి మళ్ళీ ఈ పాకాన్ని ఉడికించుకుందాం. చూడండి, కొంతసేపు ఉడికించిన తర్వాత చూసినట్లయితే చక్కగా మనకి పాకం అనేది ఉండకడుతుంది. ఇలా ఉండపాకం అనేది రావాలండి. ఇప్పుడు ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ నుంచి హాఫ్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుని వెంటనే మనం ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోనికి ఈ పచ్చి కొబ్బరి ముక్కలు చక్కెర పాకాన్ని వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ముక్కలన్నీ ఈవెన్గా ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా గెరిటతోటి వెంటనే ఇలాగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కొంతసేపు ఈ పాకాన్ని మనము చల్లారనివ్వాలి. కొంతసేపటికి చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ ప్లేట్ని మరొక ప్లేట్లోనికి ఇలా రివర్స్లో బోర్లించి ట్యాప్ చేసామంటే మనకి ఈజీగా ఈ కొబ్బరి మిఠాయి అనేది ప్లేట్ నుంచి రిమూవ్ అవుతుంది. ఓకేనండి, చూసారు కదా, మనము చిన్నతనంలో ఎంతో ఇష్టంగా తిన్నటువంటి కొబ్బరి మిఠాయిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో ఒక టెన్ మినిట్స్లో మనము ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి కొబ్బరి మిఠాయిని ఇలా ముక్కలుగా డివైడ్ చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకొని మనము తినొచ్చు. ఓకేనండి, చూసారు కదా కొబ్బరి మిఠాయిని ఏ విధంగా తయారు చేసుకున్నామో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.